గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ డియర్ గుడ్ మార్నింగ్ సార్ ఇంతకీ పెళ్లి చూపులు అయ్యా సుభద్రా ఎస్ సార్ ఓ అయ్యా ఏం చేస్తుంటాడు అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్ ఓ సాఫ్ట్వేర్ ఆయన వీధికి ఒకడు సాఫ్ట్వేర్ ఈ మధ్య వాళ్ళకి డిమాండ్ అసలు తగ్గిపోయింది కానీ వై యూ డోంట్ సీ సమ్ వన్ హూ గాట్ ఇస్ ఓన్ బిజినెస్ ఒప్పిస్తే ఐఎమ్ సార్ అంటే ఇంకా ఉన్నారు కదా పార్ట్నర్స్ అని నా ఉద్దేశం ఓ సర్లే ఇంతకి ఏమన్నాడు ఆ పెళ్లి కొడుకు నచ్చావా నచ్చను అన్నాడు నాకేం తక్కువ నీకేం తక్కువ కొద్దిలా ఉంటావు కానీ అన్నీ ఎక్కువే పెద్ద పెద్ద కళ్ళు పెద్ద ముక్కు పెద్ద పెద్ద పెదాలు పెద్ద మొహం అచ్చం భద్ర కళ్ళ సచ్చినుడా నీకు నో చెప్పానని అన్నేసి మాట్లాంటావా ఈ లారీ కింద పడి చస్తావురా సినిమా చూస్తున్నారా ఓ ఏ మూవీరా ఒక్కడవే చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావు బోర్ కొడుతుందని చూస్తున్నా తినడానికి ఏదన్నా రారా టూ మినిట్స్ టూ మినిట్స్ చేస్తా మ్యాగీయా నా తప్పి పాతగారి ఏం పగల కుడుతున్నావు బే పాపింగ్ ది కాన్ పవా ఓ పాప్ పాప్ ఏంట్రా అలా నవుతున్నావు హీరో ఫస్పు రాసుకొని భలే కామెడీ చేస్తున్నారురా కామెడీ మూవీ నీకు దయ్యం చూసి అంత కామెడీగా ఉందా దయ్య విల్ గెట్ హర్ట్ రా డోంట్ సే దట్ దయ్యాలు భూతాలు ఉన్నాయా బావా డూ యూ బిలీవ్ ఐ డూ ఈ కాలంలో కూడానా కాలం మరింది దయ్యాలు మారలేదు చా ఇప్పుడు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావు కదా అలాంటప్పుడు దయ్యాలు ఉన్నాయని కూడా నమ్ము వావ్ వాడే లాజిక్ ఎవ్వడి నమ్మకం వాడిది సూపర్ ఇంత భయం అయితే దయ్య సినిమా ఎందుకు రోహానికి ఆ అమ్మాయి ఎవరై ఉంటుంది అదా శక్తిరా నీకు తెలుసా చూశాను కదా సేమ్ ప్లేస్ ఎప్పుడైనా మాట్లాడావా అదే శక్తితో సినిమాలో దయ్యంతో నేను ఎలా మాట్లాడతానరా మూవీలో దయ్యమా శక్తి అనే ఆవిడ హీరో మీద పూ ఉంటుంది కదా హౌస్ లో కనిపించింది ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను ఓహో ఆ దయ్యం గురించి మాట్లాడేవా నేను సినిమాలో దయ్యం అనుకున్నాను దయ్యం కాదు అమ్మాయి నీకు ఇష్టం వచ్చినట్టు పిలుచుకో నాకేం ప్రాబ్లం నైట్ వెళ్ళిచ్చిద్దామా నన్ను వదిలేరా నాకు సినిమాలో దయ్యం చూస్తే ఉచ పడిపోద్ది ఇంక నిజంగా చూశానంటే అంతే చచ్చురుగు ఉంటాను ఓరా నేను వెళ్తా నువ్వు రాదు పా ఈరోజు అమ్మాయి నాకు కనిపిస్తుందా తను కూడా నీలాగే తెల్లగా అందంగా ఉంటుందా చంద్రమండలం నుంచి నువ్వే నాకుసం పంపించావు కదా అయినో ఇప్పుడిప్పుడే లవలపడ్డాను వెళ్ళి చెక్ చేసి వస్తాను ఇక్కడే ఉండు C'est un peu plus important. Mm-hmm. కనిపించలేదు ఐమ్ రియలీ అప్సెట్ నోలక్ ఎవరూ లేరు